పిచ్చుకలు రెండు అవి ఉండేందుకు నివాసం ఏర్పరచుకుందామని మంచు పర్వతాలకు వస్తాయి. మైనాతో రిషి ఇలా అంటాడు.
మైనా, మనం ఇక్కడే మంచి ప్రదేశం చూసి నివాసం ఏర్పరచుకుందాం.
కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము ఇక్కడ ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం. నువ్వు చెప్పిన వంటి ఇక్కడ ఇల్లు కట్టుకుంటాం. మీరు ఇల్లు కట్టుకోండి, కానీ ఒకసారి పోయి రాజుని అడగండి.
దొంగ కాకమ్మ వాళ్ల వెనకాలే వస్తుంది.
పిచ్చుకలు రెండు నీ దగ్గరికి వస్తాయి. నువ్వు ఇల్లు కట్టుకోవద్దని చెప్పు. వాళ్లతో నువ్వు ఇల్లు కట్టుకోమని చెప్పినావంటే తర్వాత నీ ఇల్లు ఉండదు.
అని చెప్పి వాళ్ళని భయపెడుతుంది దొంగ కాకమ్మ.
మీరు భయపడకండి. మీకు నచ్చినట్టు మీరు ఇల్లు కట్టుకోండి.
మేము ఇల్లు కట్టుకుందాం అనేసి నీకు ఎలా తెలిసింది?
ఎవరో ఒక దొంగ కాకి వచ్చి వాళ్ళని ఇల్లు కట్టుకోవద్దని చెప్పు అని నన్ను బెదిరించింది. మీరు ఇల్లు కట్టుకోండి, అది ఏమి చేస్తాదో చూద్దాం.
పిచ్చుకలు రెండు తనకు నచ్చినట్టు ఇల్లు కట్టుకుంటాయి. దానిని చూసినా దొంగ కాకి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రిషి మైనాతో ఇలా అంటాడు.
మైనా, ఇక్కడ చాలా చలిగా ఉంది. మనం మంట వేసుకుందాం. ఈ మంచు పర్వతంలో మనం ఉండలేం అనిపిస్తుంది.
మీ ఇల్లు చాలా బాగుంది. నాకు కూడా చాలా చలిగా ఉంది. ఈ మంచు ప్రదేశంలో ఎప్పుడూ చలిగానే ఉంటుంది. నీకు ఏదైనా సహాయం కావాలంటే నన్ను పిలవండి.
దొంగ కాకమ్మ పిచ్చుకలు కట్టుకున్న ఇంటి దగ్గరికి వస్తుంది. ఆ ఇల్లును చూసి తనలో ఇలా అని అనుకుంటుంది.
ఈ ఇల్లు చాలా బాగుంది. ఈ చలిలో నేను బయట ఉండలేను. ఈ ఇంటిలో నేనుంటాను. ఆ పిచ్చుకలని తరిమేస్తాను. ఈ ఇల్లు నాది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదంటే మిమ్మల్ని పొడిచి చంపేస్తాను.
ఈ ఇల్లు మాది, మేము కష్టపడి కట్టుకున్నది. నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
దొంగ కాకమ్మ ఆ పిచ్చుకలని అక్కడి నుంచి తరిమేస్తుంది. ఆ పిచ్చుకలు రెండు మంచు పర్వతం పైన కూర్చొని బాధపడుతూ ఉంటాయి. అప్పుడే అక్కడికి చిలకమ్మ వస్తుంది. వాటిని ఇలా అని అడుగుతుంది. మీరు ఎందుకు ఈ చలిలో కూర్చొని బాధపడుతున్నారు? ఈ మంచు పర్వతం కాడ చాలా చలిగా ఉంటుంది కదా.
మా ఇల్లును తీసుకొని మమ్మల్ని తరిమేసింది ఆ దొంగ కాకమ్మ. మేము ఏం చేసేది?
మీరు ఆ గద్దరాజు దగ్గరికి వెళ్ళండి. ఆ రాజుకి చెప్పండి. నలుగురికి మంచి చేయండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చిలకమ్మ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ పిచ్చుకలు రెండు ఆ మంచు పర్వతంపై చలికి వణుకుతూ రాజు దగ్గరికి పోదామని వస్తూ వాటికి దాహం వేస్తుంది. కొలనులో నీళ్లు తాగి పోతూ ఉంటే గద్ద వాగులో పడి కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఆ పిచ్చుకలు రెండు చూసి అక్కడికి వస్తాయి.
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
ఆ పిచ్చుకలు రెండు వాగులో ఉన్న ఆగిద్ద దగ్గరికి వస్తాయి. ఆగద్ద నన్ను కాపాడండి కాపాడండి అంటూ ఉంటే, నువ్వు భయపడకు, నేను పోయి ఇప్పుడే ఎవరినైనా తోడుకొని వస్తాను అని అప్పుడు అక్కడ నుంచి వెళ్తుంది. ఆ ప్రదేశంలో ఎవరూ కనిపించని సరికి ఆ పిచ్చుకలు రెండు ఎలాగైనా కాపాడాలి అని కర్ర సాయంతో ఆ గద్దను నోటితో పట్టుకోమని దానిని కాపాడుతాయి.
మీరు ఇద్దరూ నన్ను ఒకసారి వాగులోంచి నా ప్రాణం కాపాడారు. నాకు గుర్తుంది. మీకు ఏం సాయం కావాలో చెప్పండి. నేను ఖచ్చితంగా చేస్తాను.
ఈ దొంగ కాకే మా ఇల్లుని లాక్కుంది. మాకు నివాసం లేకుండా చేస్తుంది. మమ్మల్ని మీరే కాపాడాలి.
అది నేను కాదు, నాలాగే ఉన్న నా స్నేహితుడు. మీరు భయపడకండి. మీకు నేను ఖచ్చితంగా సాయం చేస్తాను.
అని చెప్పి గద్ద పిచ్చుకలు కట్టుకున్న ఇంటి దగ్గరికి వస్తుంది. ఆ దొంగ కాకికి ఇలా అని చెబుతుంది. ఈ ఇల్లు నీది కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదంటే నిన్ను పొడుచి ఇక్కడే చంపేస్తాను అని చెబుతుంది. ఆ దొంగ కాకి భయంతో ఆకట్నుంచి వెళ్ళిపోతుంది. ఆగద్ద అది ఇంకా మీ జోలికి రాదు, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.